నమస్తే friends, welcome to Makara TV Telugu. August 17వ తేదీన సూర్య భగవానుడు తన సొంత రాశి అలానే మూల త్రికోణ రాశి అయిన తన సింహరాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఈ రాశిలో ఆయన సెప్టెంబర్ 17 వరకు కూడా సంచారం చేస్తూ ఉంటారు. మరి ఈ సంచార ఫలితాలను అలానే సూర్య భగవానుడు సింహరాశిలో సంచారం చేస్తున్నంతకాలం కూడా ఆయన ఏడవ దృష్టితోటి కుంభరాశిలో ఉన్న శని భగవానుడిని వీక్షిస్తూ ఉంటారు. అలానే శని భగవానుడు తన సొంత రాశి మూల త్రికోణ రాశి అయిన కుంభరాశిలో సంచారం చేస్తూ ఆయన ఏడవ దృష్టితోటి సింహరాశిలో సంచారం చేస్తున్న రవి భగవానుడిని అంటే సూర్య భగవానుడిని వీక్షిస్తుంటారు. ఇలా రెండు గ్రహాలు తమ ఏడవ దృష్టితోటి ఒకళ్ళని కనుక ఇంకొకరు వీక్షిస్తూ ఉంటే అది సమసప్తక యోగం అవుతుంది. మరి అసలు ఈ యోగం ఏంటి? ఈ యోగంలో సంచారం చేస్తున్న సూర్య భగవానుడి యొక్క సంచార ఫలితాలు అనేవి 12 రాసుల వారి మీద లేదా 12 లగ్నాల మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు లగ్నం నుంచి కూడా చూసుకోవచ్చు, అలానే రాశి నుంచి కూడా ఈ ఫలితాలని చూసుకోవచ్చు. ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం. ఈ వీడియోలో చెబుతున్న విషయాలు మీకు నచ్చాయి అని మీరు భావించినా, లేక ఈ వీడియోలో చెప్పిన విషయాలు అనేవి మీకు ఉపయోగపడుతున్నాయి అని మీరు భావించినా మా ఛానల్ యొక్క అభివృద్ధికి మీకు తోచిన సహాయం చేయండి. మీరు చేసే ఎంత చిన్న సహాయమైనా సరే మా ఛానల్ యొక్క ఆర్థిక అభివృద్ధికి, తద్వారా భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మాకు కావాల్సిన సహాయాన్ని అందజేస్తాయి. ధన్యవాదాలు. ముందుగా మనం సూర్య భగవానుడి యొక్క కారకత్వాల గురించి తెలుసుకొని ఆ తర్వాత సమసప్తక యోగం గురించి, తర్వాత 12 రాసుల లేదా లగ్నాల యొక్క ఫలితాలు అనేవి తెలుసుకుందాం. సూర్య భగవానుడు ఆత్మకారకులు, అలానే పితృకారకులు. అంటే ఎవరి జాతకంలో అయినా సరే ఫాదర్ని రిప్రజెంట్ చేసేది సూర్య భగవానుడు. అలానే ఆయన ఆరోగ్యదాత, అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేది సూర్య భగవానుడు. అలానే వ్యాధి నిరోధక శక్తి, తర్వాత ఉన్నత పదవులు, అలానే యాజమాన్యం, అధికారం, ఇటువంటి వాటిని జాతకంలో రిప్రజెంట్ చేసేది సూర్య భగవానుడు. అలానే రాజ్యాధికారం అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు, లేదంటే రాజకీయాల్లో కీలక పదవులు కావచ్చు, వీటన్నింటినీ కూడా రిప్రజెంట్ చేసేది సూర్య భగవానుడు. ఈయన ఆగస్టు 17వ తేదీ నుండి తన సొంత రాశి మూల త్రికోణ రాశి అయిన సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. తరువాత శని భగవానుడు. ఈయన కర్మ ఫలదాత, అలానే ఆయుష్ ఫలదాత, అలానే కార్మికులకి, కర్షకులకి, అంగవైకల్యం ఉన్నవారికి, వృద్ధులకి, వీళ్ళందరికీ కూడా శని భగవానుడు కారకత్వం వహిస్తుంటారు. అలానే క్రమశిక్షణకి, బాధ్యతలకి కూడా శని భగవానుడు కారకత్వం వహిస్తుంటారు. ఇలాంటి రెండు గ్రహాలు, అటు సూర్యుడు ఇటు శని భగవానుడు, ఇద్దరూ కూడా తమ సొంత రాశుల్లో మూల త్రికోణ రాశుల్లో ఉంటూ ఒకరిని ఎదురుగా ఒకరుంటూ ఒకరికి ఒకరు ఏడవ దృష్టితోటి చూసుకుంటున్నారు. ఇది సమసప్తక యోగం అవుతుంది. అలానే దీన్ని మిశ్రమ యోగం అని కూడా అంటుంటారు. ఈ యోగం అనేది చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా రవి శనుల మధ్య ఈ యోగం అనేది క్రమశిక్షణ ఇస్తుంది. క్రమశిక్షణతో బతకాలి, హెల్దీగా బతకాలి, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అన్న కోరికనిస్తుంది. అలానే మన గురించి మనం తెలుసుకోవాలి, మన ప్లస్లు ఏంటి మన మైనస్లు ఏంటి అనేవి తెలుసుకోవాలి అన్న ఆలోచన ఇస్తుంది. తర్వాత ఆధ్యాత్మికపరమైన విషయాల్లో చాలా మంచి ప్రోగ్రెస్ని ఇస్తుంది. ముఖ్యంగా ఎవరైనా మంత్ర సాధనలు, జపాలు ఇలాంటివి చేయాలి అనుకున్నా ఇటువంటి చెయ్యాలి అన్న కోరికలను ఇస్తుంది. తర్వాత దూర ప్రాంతాలకు, ఆధ్యాత్మిక ప్రాంతాలకు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలన్న కోరికను కూడా ఇస్తుంది. అలానే కష్టపడి పని చేయాలి అన్న ఆలోచన ధోరణి కూడా ఇస్తుంది. ఇక మిగిలిన ఫలితాలన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా చెప్పుకుందాము. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి 5వ స్థానంలో సూర్యభగవానుడి యొక్క సంచారం, 11వ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతున్నాయి. ఈ రెండూ కూడా చాలా అనుకూలమైన సంచారాలే. కాబట్టి ఏంటి అంటే మేషరాశిలో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఐవీఎఫ్ కానీ ఇటువంటివి ఏమైనా ప్రయత్నాలు చేయాలి అనుకుంటే ఆగస్టు 17 నుండి సెప్టెంబర్ 17 మధ్యలో మీరు ట్రై చేయవచ్చు. గోచార పరంగా మాత్రం అనుకూలంగా ఉంది. మీ జాతకంలో కూడా సరైన గడియలు ఉంటే కనుక ఖచ్చితంగా సంతాన యోగం అనేది ఉంటుంది. అయితే ప్రేమ వ్యవహారాలకు సంబంధించి మాత్రం ప్రేమికులు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఈగో వల్ల చిన్నపాటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు అనేది వస్తుంది. మీకు ఎంత మంచి టాలెంట్ ఉన్నా ఇప్పటి వరకు సొసైటీలో సరైన గుర్తింపు ఉండకపోవచ్చు. బట్ ఈ కాలంలో మాత్రం మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది వస్తుంది. తద్వారా మీకు ధనాదాయం అనేది పెరుగుతుంది. తరువాత స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసే వాళ్ళకి, ఇన్వెస్ట్మెంట్లు చేసే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మంచి ధనాదాయం ఉంటుంది. అయితే ఓవర్ ట్రేడింగ్ జోలికి వెళ్ళకండి. ఎందుకంటే లాభస్థానంలో శని భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన క్రమశిక్షణ కూడా కారకత్వం వహిస్తారు. కాబట్టి ఓవర్ ట్రేడింగ్ లాంటివి చేస్తే మాత్రం ఖచ్చితంగా నష్టాలే ఎక్కువగా వస్తాయి. కాబట్టి సరైన విధానంలో క్రమశిక్షణతో ఒక ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేయండి. చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. గ్రీడీనెస్కి పోకండి. తర్వాత గతంలో మీకేమైనా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక ఆ అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోండి. అలానే శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్నింటిలోనూ శుభ ఫలితాలు ఉంటాయి.
తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వారికి 4వ స్థానంలో సూర్య భగవానుడి యొక్క సంచారం, అలానే 10వ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు కూడా అనుకూలమైన సంచారాలే. ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలానే గవర్నమెంట్ ఉద్యోగుల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి గోచార పరంగా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి కూడా ఈ కాలం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే మీరు ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, పనిలో ఒత్తిడి అనేది పెరుగుతుంది, కాస్త వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత ఈగోకు పోయి పని చెడగొట్టుకోకండి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్లే అని కానీ ఇటువంటి మైండ్ సెట్ని అయితే మార్చుకోండి. ఎందుకంటే 10వ స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు కాస్త క్రమశిక్షణతో ఉండాలి, కాస్త బాధ్యతగా ఉండాలి. అప్పుడే మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. తర్వాత ఈ రాశిలో వాళ్ళు, వృషభ రాశిలో ఉన్న వారు ఎవరైనా సరే కొత్తగా వాహనాలు కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే మీ ఇంట్లో కాస్త గతంలో ఏమైనా చిన్నపాటి విభేదాలు ఉండి కాస్త డిస్టర్బెన్స్గా ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలానే మీ కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉండే ఆస్కారం అనేది ఎక్కువగా ఉంది. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోండి. అలానే శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేసుకోండి. ఇంకా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి 3వ స్థానంలో సింహరాశిలో సూర్య భగవానుడి యొక్క సంచారం, 9వ స్థానంలో Kumbha Rasi లో శని భగవానుడి యొక్క సంచారం రెండూ కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా ఉన్నత విద్య చదవాలి అనుకునే వాళ్ళకి, అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. పట్టుదలతోటి ఏ పనైనా సరే విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలానే ధైర్యం అనేది పెరుగుతుంది. ఇప్పటి వరకు ఏంటంటే మీ మీద మీకు నమ్మకం లేకపోవడం కావచ్చు, అమ్మో ఈ పని నేను చేయగలనా అనే భయం కానీ, లేదంటే అటువంటి ఆలోచనలు ఏమైనా ఉంటే అవి మారుతాయి. ఎస్, నేను ఈ పని చేయగలను, చెయ్యాలి, చేసి తీరాలి అనే ఆలోచన విధానం అనేది కలుగుతుంది. అలానే మీ తోబుట్టువులు, ముఖ్యంగా మీ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వీళ్ళతో ఏమన్నా గతంలో విభేదాలు ఉండి ఉంటే ఆ విభేదాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో మీ ఉద్యోగరీత్యా కావచ్చు, లేదు అంటే ఆధ్యాత్మికపరమైన విషయాల పరంగా కావచ్చు, జర్నీలు చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో దూర ప్రాంతాలకు జర్నీ చేయవచ్చు, కొన్ని సందర్భాల్లో దగ్గర ప్రాంతాలకు జర్నీ చేయొచ్చు. బట్ జర్నీ చేసే అవకాశాలు అయితే కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో మీ తండ్రి గారితోనో మీ గురువులతోనో ఏమైనా చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ అహం వల్ల ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ ప్రవర్తన విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లోనూ అనుకూలంగానే ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేయండి. అలానే శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. తర్వాత Karkataka rasi. Karkataka rasi వారికి 2వ స్థానంలో సింహరాశిలో సూర్య భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. అలానే 8వ స్థానంలో అష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళిద్దరూ సొంత రాశిలోనే ఉండడం, మూల త్రికోణ రాశిలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా మంచి ధనాదాయం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం కానీ, నిరుద్యోగులు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అనేవి గోచార పరంగా ఉన్నాయి. అలానే కాంట్రాక్టర్లు వీళ్ళైతే కనుక గవర్నమెంట్ తరపున ఏవైనా సరే కాస్త కాంట్రాక్టర్లు రావడం ఇటువంటి వాటి ద్వారా మంచి ధనాదాయం ఉంటుంది. అలానే ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు తినే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే బయట ఫుడ్ తినకపోవడం అన్న మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఆ బయట ఫుడ్ తినడం ద్వారా ఏమైనా చిన్నపాటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీకు వీలైనంత వరకు బయట ఫుడ్ తినకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలానే ఒకవేళ మీకు గనక మ్యారేజ్ అయితే మీ ఇన్లాస్తో, అంటే మీ అత్తగారు, మామగారు, ఇలా మీ భార్య లేక భర్త తరపున బంధువులతో ఏమైనా చిన్నపాటి విభేదాలు రావచ్చు. ముఖ్యంగా ఏంటంటే మీ ఈగోయిస్టిక్ క్యారెక్టర్ వల్ల, మీ అహం వల్ల ఎటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. మీరు కూడా ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేయడం, అలానే శని భగవానుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్నిట్లోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి మీ జన్మరాశిలోనే సూర్య భగవానుడి యొక్క సంచారం అనేది జరుగుతుంది. అలానే సప్తమ స్థానంలో Kumbha Rasi లో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉంది. ఈ రెండు సంచారాలు కూడా ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాల మీద, మీ ఆలోచన ధోరణి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే వివాహపరమైన విషయాల మీద. ఇప్పటి వరకు మీకు కాస్త వివాహానికి సంబంధించి గొంతమ్మ కోరికలు ఉండొచ్చు. కానీ ఈ టైంలో అసలు మీకు రియాలిటీగా, ప్రాక్టికల్గా ఎస్ నన్ను అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్ కావాలి, లేదంటే పలానా క్వాలిటీస్తో ఉన్న లైఫ్ పార్ట్నర్ కావాలి, ఇలా రియాలిటీకి అసలు మీకు ఏం కావాలి, మీకు ఎటువంటి లైఫ్ పార్ట్నర్ వస్తే మీరు హ్యాపీగా ఉండగలుగుతారనే ఒక ఆలోచన ధోరణి అనేది మీకు క్రియేట్ అవుతుంది. అలానే మీరు కాస్త కోపం ఎక్కువ, లేదంటే మీకు పొగరు ఎక్కువ, లేదు అంటే మీకు కాస్త భయం ఎక్కువ, ఇటువంటివి అంటే ఇది నా లైఫ్లో ఇటువంటి వాటి వల్ల నాకు సంబంధించి ఈ అలవాట్ల వల్ల నేను లైఫ్లో ముందుకెళ్ళలేకపోతున్నాను, బాగుపడలేకపోతున్నాను, లేదు అంటే నలుగురితో కలవలేకపోతున్నాను, కాబట్టి ఈ అలవాట్లు మార్చుకుంటే నేను లైఫ్లో సక్సెస్ అవ్వగలను అనే అటువంటి ఆలోచన ధోరణి అనేది మీకు ఈ కాలంలో వస్తుంది.
అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత లీడర్షిప్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. మీలో మంచి లీడర్గా మీరు ఎదగడానికి అవకాశం ఉన్న సమయం ఇది. మీరు ముఖ్యంగా మీ పర్సనల్ గ్రోత్కి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేయండి. పర్టికులర్గా ఏదైనా స్కిల్ సెట్ నేర్చుకోవడం కావచ్చు, లేదంటే మీ డ్రెస్సింగ్ స్టైల్కి సంబంధించి కావచ్చు, మీ ఆలోచన ధోరణికి సంబంధించి కావచ్చు, ఇటువంటి వాటి మీద కాస్త ఎక్కువ ఫోకస్ చేయండి. అలానే ఈ సింహరాశిలో ఉన్న వాళ్ళకి ఈ కాలంలో ఆగస్టు 17 నుండి సెప్టెంబర్ 17 మధ్య కాలంలో కొన్ని సందర్భాల్లో మీ అహం వల్ల, మీ ఈగో వల్ల ఏమైనా చిన్నపాటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పెళ్ళైన వారైతే కనుక మీ లైఫ్ పార్ట్నర్ తోటి ఏమైనా చిన్నపాటి విభేదాలు రావడం కానీ ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ మాట తీరు విధానాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోండి. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేయడం, ఆ సూర్య భగవానునికి నమస్కరించుకోవడం, అలానే శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. తరువాత కన్యారాశి. కన్యారాశి వారికి మీకు వ్యయరాశిలో సింహరాశిలో సూర్య భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. అలానే 6వ స్థానంలో Kumbha Rasi లో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉంది. మీలో ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళు, లేదు అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగులు అయితే కనుక మీకు బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉంటాయి. ముఖ్యంగా దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు అనేవి ఈ కాలంలో ఉంటాయి. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఏంటంటే మీకు దూర ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తరువాత మీకు ఈవెన్ గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యలు అనేవి కొంతవరకు తగ్గే ఉపశమనం పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే మీకు ఆధ్యాత్మికపరమైన విషయాల్లో అంటే దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, లేదు అంటే ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ సేవ చేసుకోవడం కావచ్చు, ఇలా ఆధ్యాత్మికపరమైన విషయాల్లో కాస్త ఎక్కువగా పాల్గొనే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే మీరు మెడిటేషన్ ఇటువంటివి నేర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే గతంలో చేసిన అప్పుల్ని ఈ కాలంలో తీర్చుకోగలుగుతారు. కాస్త కష్టపడైనా సరే ఏదో ఒక విధంగా గతంలో చేసిన అప్పులను అయితే ఈ కాలంలో తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే ఎప్పటి నుంచో మిమ్మల్ని వేధిస్తున్న అనారోగ్య సమస్యలకు కూడా ఒక పరిష్కారం దొరికే అవకాశాలు అయితే ఈ కాలంలో ఉన్నాయి. మీరు కూడా ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేయడం, అలానే శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత తులారాశి. తులారాశి వారికి లాభస్థానంలో 11వ స్థానంలో సింహరాశిలో సూర్య భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉంది.
అలానే పంచమ స్థానంలో Kumbha Rasi లో శని భగవానుడి యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది. రెండూ కూడా చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఐదో స్థానం అనేది పూర్వపుణ్యస్థానం. ఆ స్థానంలో కర్మఫలదాత అయిన శని భగవానుడి సంచారం చేస్తున్నారు కాబట్టి అది అనుకూలంగా ఉంటుంది. అలానే లాభస్థానంలో సూర్యుడి సంచారం వలన ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగుల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి గోచార పరంగా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ఆర్టిస్టులు కావచ్చు, లేదంటే ఇతరులకి మీరు పనిచేస్తున్న సంస్థల్లోనో లేదంటే మీ సొసైటీలోనో మీకు మంచి పేరు ప్రఖ్యాతులను వస్తాయి. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది వస్తుంది. ముఖ్యంగా ఆర్టిస్టులకైతే ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారస్తులకు కూడా ఈ కాలం చాలా బాగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే మీకేంటి అంటే అంతా బాగానే ఉన్నా ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయేమన్న భయం ఉంటుంది. ఏమీ ఉండదు, కానీ అమ్మో అది వచ్చేసింది ఇది వచ్చేసింది అన్న భయం అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే సంతానపరమైన విషయాల్లో ఎవరైతే ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఉన్నాయి గోచారం పరంగా చూసుకుంటే. ఇక మీరు కూడా ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేయడం కానీ వినడం కానీ చేయండి. అలానే శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే ఇంకా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి 10వ స్థానంలో సింహరాశిలో సూర్య భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. అలానే 4వ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. ఇది అర్ధాష్టమ శని దోషం అవుతుంది. అయితే ఇక్కడ సూర్యుడు అలానే శని భగవానుడు ఇద్దరు కూడా తమ సొంత రాశుల్లో ఉండడం, అందులోనూ వాళ్ళు తమ మూల త్రికోణ రాశుల్లో ఉన్నారు కాబట్టి అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. సూర్య భగవానుడు 10వ స్థానంలో సంచారం వలన ఏంటి అంటే గవర్నమెంట్ తరపు నుంచి ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే గవర్నమెంట్ ఉద్యోగాలు అనే కాకుండా ఉన్నత ఉద్యోగాలు, ప్రైవేట్ రంగంలో కాస్త ఉన్నత ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే గవర్నమెంట్ తరపున కాంట్రాక్టులు లాంటివి ఏదైనా చిన్నపాటి టెండర్లు చేసుకునే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత ఉన్నత అధికారుల వలన లేదంటే సంఘంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులున్న ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తుల వల్ల మీకేమైనా వ్యాపార పరంగానో ఉద్యోగ పరంగానో ఏమైనా అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. తరువాత మీకు బాధ్యత పెరుగుతుంది. వర్క్ టెన్షన్ కానీ వర్క్ స్ట్రెస్ కానీ కాస్త పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే శని భగవానుడు 4వ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి బాధ్యతలు అనేవి పెరుగుతాయి. ముఖ్యంగా ఇంటికి సంబంధించిన బాధ్యతలు కావచ్చు, ఉద్యోగపరమైన విషయాలు కావచ్చు, కాస్త బాధ్యతలు అనేవి పెరుగుతాయి. అలానే ఇంట్లో అప్పుడప్పుడు కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి విభేదాలు రావడం కానీ, లేదంటే ఇంట్లో విషయాలకు సంబంధించి మీరు కాస్త స్ట్రెస్ కానీ టెన్షన్ కానీ ఎక్కువ తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి.
అలానే ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేయడం అనేది చాలా మంచిది. దీనితో పాటు అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి మీరు ప్రతిరోజు కూడా శని స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. తరువాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి 9వ స్థానంలో సింహరాశిలో సూర్య భగవానుడి యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది. అలానే 3వ స్థానంలో Kumbha Rasi లో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉంది. వీరికి ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి ఉన్నత విద్య చదివే వాళ్ళకి, అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం అనేది చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఎవరైనా సరే ఆధ్యాత్మికపరమైన విషయాల్లో ఏదైనా మంత్ర సాధనలు కానీ జపాలు కానీ ఇలాంటివి చేసుకోవాలి, ఇలాంటివి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఏ రంగమైనా సరే మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. పట్టుదలతోటి ఏ పనైనా సరే విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలానే గతంలో మీ తండ్రి గారితో కావచ్చు, లేదంటే మీ తండ్రి తరపున బంధువులతో కావచ్చు, మీ గురువులతో కావచ్చు, ఏమేమైనా చిన్నపాటి విభేదాలు వచ్చుంటే ఈ కాలంలో అవి సమసిపోయే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మంచి ధనాదాయం ఉంటుంది. మీ తోబుట్టువుల మధ్య, ముఖ్యంగా మీ బ్రదర్స్ సిస్టర్స్తో కూడా మీ రిలేషన్ అనేది బాగానే ఉంటుంది. ఒకవేళ గతంలో వారితో కూడా ఏమైనా విభేదాలు ఉండడం కానీ, వాళ్ళు కాస్త దూరంగా ఉండడం కానీ ఉంటే ఈ కాలంలో అవి సమసిపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు కూడా ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయడం, అలానే శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే ఇంకా చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి 8వ స్థానంలో సింహరాశిలో సూర్య భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. అలానే 2వ స్థానంలో Kumbha Rasi లో శని భగవానుడి యొక్క సంచారం అనేది జరుగుతుంది. రెండూ కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అష్టమంలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి ఏదో భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అష్టమాధిపతి అష్టమ స్థానంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఆస్ట్రాలజీ కానీ, ఏదైనా మంత్ర సాధనలు, మంత్ర జపాలు ఇలాంటివి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు ఒక రంగంలో ఉన్న వాళ్ళు కాస్త ఇంకొక రంగంలోకి వెళ్ళడం, ఇప్పటి వరకు ఒక ఫీల్డ్లో జాబ్ చేస్తున్న వాళ్ళు కాస్త ఫీల్డ్ మారడం కానీ, లేదంటే ఒక 10-15 ఏళ్ళుగా ఒకే కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు సడన్గా కంపెనీ చేంజ్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్ మానేసి సొంతంగా వ్యాపారం స్టార్ట్ చేసుకోవడం మనం ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆకస్మికంగా అంటే సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో డెసిషన్స్ కూడా ఎప్పటి నుంచో పెండింగ్లో పెట్టేసిన డెసిషన్స్ని కూడా సడన్గా తీసుకునేందుకు అవకాశాలు ఈ కాలంలో అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆర్థికపరమైన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. కొంతమందికి సడన్గా జాబ్ రావడం, లేదు అంటే సడన్గా జాబ్లో ప్రమోషన్లు రావడం ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఉద్యోగంలో మార్పులు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమందికి ముఖ్యంగా మీ యాటిట్యూడ్ వలనో లేదంటే మీ ఈగో వలనో ఉద్యోగం పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ యాటిట్యూడ్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే మకర రాశిలోని వాళ్ళకి వివాహమైన వారికి మీ ఇన్లాస్ తోటి అంటే మీ భార్య లేదా భర్త తరపున బంధువులతోటి మాట పట్టింపులకు పోకండి. ఎందుకంటే ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీ యాటిట్యూడ్ వలనే వాళ్ళతో చిన్నపాటి విభేదాలు రావడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా కాస్త కేర్ తీసుకోండి. తర్వాత మీ సీక్రెట్స్ అనేవి ఎవరికి బయటకు చెప్పకండి. అది మీ ఫ్రెండ్ కావచ్చు, బెస్ట్ ఫ్రెండ్ కావచ్చు, మీ లవర్ కావచ్చు, సంథింగ్ ఎవరైనా సరే మీకు సంబంధించి మీ వ్యక్తిగత రహస్యాలు కావచ్చు, లేదంటే మీరు లైఫ్లో ఒక గోల్ పెట్టుకున్నారు, దానికోసం కష్టపడుతున్నారు, అది మీకు తెలిస్తే చాలు తప్ప పక్కన వాళ్ళకి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఎగతాళి చేయడం అని ఇటువంటి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలానే మన రాశిలో ఎవరైనా నిరుద్యోగులు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ కాలంలో గోచార పరంగా మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయడం, ఆ సూర్య భగవానుడిని నమస్కారం చేయడం, అలానే శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేయండి. చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే మీలో ఎవరికైనా సరే కాస్త స్ట్రెస్ ఎక్కువగా అవుతుంది, స్ట్రెస్ ఎక్కువగా ఉందని మీరు ఫీల్ అవుతుంటే కనుక మెడిటేషన్ అనేది చేసుకోండి. తర్వాత Kumbha Rasi. Kumbha Rasi వారికి మీ జన్మరాశిలోనే శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. అలానే సప్తమ స్థానంలో సూర్య భగవానుడి యొక్క సంచారం అనేది జరుగుతుంది. సప్తమ స్థానంలో సూర్య భగవానుడి యొక్క సంచారం పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఒకటో స్థానంలో శని భగవానుడి సంచారం వలన మీ వ్యక్తిగత విషయాల మీద మీ ఆలోచన ధోరణి మీద కాస్త ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీ ఆలోచన ధోరణి అనేది మార్చుకోవడం, ముఖ్యంగా ఇప్పుడు వరకు ఏంటంటే గాల్లో మేడలు కట్టేవాళ్ళు కాస్త రియాలిటీకి రావడం, ప్రాక్టికల్గా ఆలోచించడం ఇటువంటి చేసే అలవాటు ఉంది. అలానే అటువంటి ఆలోచన ధోరణి కూడా శని భగవానుడు ఇస్తారు. అలానే సూర్య భగవానుడు కూడా ఆ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఇప్పటి వరకు ఏంటి అంటే సరైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం, ఏ పని చేద్దామన్నా కాస్త వాయిదా వేస్తూ రావడం, అలానే అమ్మో ఈ పని నేను చేయగలనా లేదా అనేది భయం ఉండడం, ఇటువంటి ఉండే అవకాశాలు ఉన్నాయి. బట్ ఈ గోచార కాలంలో మాత్రం సూర్యభగవానుడు మీ జన్మరాశిని వీక్షిస్తున్నారు కాబట్టి కాస్త ధైర్యం పెరుగుతుంది. ఎస్, ఈ పని నేను చెయ్యాలి, పని చేయగలను అనే నమ్మకం అనేది కుదురుతుంది. అలానే మీలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి డెవలప్ అవుతాయి. మంచి యాటిట్యూడ్ అనేది ఈ కాలంలో మీకు సూర్య భగవానుడి యొక్క సంచారం వలన వస్తుంది. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత వివాహపరమైన విషయాల్లో వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే గోచారం పరంగా చూసుకుంటే కనుక మీ ఫాదర్కి సంబంధించి మీ ఫాదర్ తరపున బంధువుల ద్వారానో లేదంటే మీ ఫాదర్కి సంబంధించి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానో ఇలా మీకు వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే సొసైటీలో మీకు మంచి పేరు గుర్తింపు అయినా వస్తాయి. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న కళాకారులకి ఈ ట్రాన్సిట్ అంతా కూడా చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఈ రాశిలో ఉన్న ఎంప్లాయీస్కి వీళ్ళందరికీ కూడా ఏంటి అంటే మీ ఉన్నతాధికారుల వలన మీకు ప్రశంసలు రావడం, అలానే వారి ద్వారా మీకు ఏమైనా సహాయాలు వచ్చే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. మీరు కూడా ప్రతిరోజు సూర్యభగవానుడికి సంబంధించి ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోండి. అలానే శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు పారాయణ చేసుకోవడం అనేది తప్పనిసరి. దానివల్ల మీకు చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి మీకు వ్యయరాశిలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉంది. అలానే ఆరో స్థానంలో సూర్య భగవానుడి యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది. మీకు ఈ సమసప్తక యోగంలో ఉన్నప్పుడు ఏంటి అంటే గతంలో ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ కాలంలో అవి తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీ అనారోగ్య సమస్యలకు సంబంధించి కాస్త డబ్బులు ఖర్చు అయినప్పటికీ కూడా సరైన వైద్యం అనేది దొరుకుతుంది. దాని ద్వారా మీ అనారోగ్య సమస్యలను మీరు తీర్చుకోగలుగుతారు. అలానే గతంలో చేసిన రుణాలను కూడా ఈ కాలంలో మీరు తీర్చుకోగలుగుతారు. ఖచ్చితంగా మీకు ధన సహాయం అనేది వస్తుంది. అలానే గవర్నమెంట్ తరపున ఏమైనా టెండర్లు రావడం కానీ, నిరుద్యోగులైతే గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం కానీ ఇలాంటి జరిగే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మీరు మీ వృత్తిరీత్యా కావచ్చు, లేదంటే ఆధ్యాత్మిక పరమైన విషయాల పరంగా కావచ్చు, దూర ప్రాంతాలకి పదే పదే జర్నీలు చేసే అవకాశం ఉండొచ్చు. అంటే పదే పదే వెళ్తూ వస్తూ ఉండవచ్చు. పుణ్యక్షేత్రాల సందర్శనం ఇలాంటివి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. అంటే మంచి భక్తి భావం అనేది ఏర్పడుతుంది. ఆధ్యాత్మికంగా మంచి కార్యక్రమాల్లో మీరు పాల్గొనగలుగుతారు. వాటి ద్వారా మీకు సొసైటీలో మంచి పేరు, ప్రఖ్యాతి, గుర్తింపు అనేవి కూడా వస్తాయి. అయితే మీకు ఏంటంటే కాస్త కోపం ఎక్కువగా ఉండవచ్చు, లేదంటే కాస్త యాటిట్యూడ్ అనేది ఎక్కువ ఉండవచ్చు. దీనివల్లనే మీరు చాలా సందర్భాల్లో ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కోపం తగ్గించుకోండి. కాస్త సరైన ప్రవర్తించే విధంగా సరైన ప్రవర్తనని, మంచి ప్రవర్తనని కలిగి ఉండండి. మీకు వీలుంటే ప్రతిరోజు మెడిటేషన్ చేయడం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే ఆదిత్య హృదయ స్తోత్రాలు పారాయణ చేయడం, శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు ఖచ్చితంగా పారాయణ చేసుకోండి. అన్నిటిలోనూ చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి.